Okay, good morning leaders. నా పేరు రామకృష్ణ. నేను నల్గొండ జిల్లా తమ్మడపల్లి విలేజ్లో ఉన్నాను. ఆ, ఇవి వాడిరా మేడం మీరు?
మేము ఆడినాం.
ఏం పేరు నీ పేరు? గట్టిగా చెప్పు.
యా యాదమ్మ నా పేరు.
ఇంటి పేరు చెప్పు.
మొగిలి మొగిలి యాదమ్మ, తమ్మడపల్లి.
మొగిలి. ఆ, చెప్పు. ఓకే
మేము ఆడినాం, ఇచ్చిన కా వేసినాం, మంచిగానే మా చేను అయితే మంచిగా అయింది, మంచిగా అయింది.
ఓకే, మంచిగా అయిందా? ఎన్ని రోజులు వచ్చింది ఇది?
మంచి ఈ రెండు నెలల చేను ఇప్పుడు రెండు నెలలది రెండు నెలల చేను మంచిగా అనిపిస్తుంది.
ఓకే, రెండు నెలలు వచ్చాను, రెండు నెలలు వచ్చాను. మీకైతే మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. ఓకే, చూడండి, రైతులు ప్రతి ఒక్కరు అవకాశం ఉపయోగించుకోవాలి దీన్ని.
ఉపయోగించుకోవాలి అందరు, ఎవరైనా ఆడొచ్చు, ఎవరు ఎవరైనా వాడొచ్చు.
ఎవరైనా వాడచ్చు. మీరు వర్షానికి కూడా వేసిరా?
ఓడి చేను కూడా వేసినాం మేము, మామిడి తోటకి వేసినాం, ఓడి చేనుకి వేసినాం, మిరప చెట్లకి వేసినాం, మంచిగా అయినాయి, అన్నిటికి వేసినాం, మంచిగా ఆడుకోవచ్చు.
మామిడి తోట కూడా వేసిరు? ఓకే ఓకే, అన్నిటికీ వేసిరు. రైతులందరూ వాడుకోవచ్చుగా. ఓకే, thank you friends.
అందరు అందరు మంచిగా ఆడుకోవచ్చు, మంచిగానే ఉంది, గ్యారంటీ.
ప్రతి ఒక్కరు వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రొడక్ట్. దీని మీదే రాసి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని ఈ ప్యాకెట్ మీద.
ఈ ఏడే ఆడినాము మేము ఈ సంవత్సరం, ఈ ఏడే తెచ్చినాము, మంచిగానే ఉంది.
ఏడు వాడిరా?
వేసిన కాడికైతే మాది మంచిగానే ఉంది.
Okay, thank you.